హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే ఇల్లు చేంజ్ చేస్తూ ఉన్నాం అనమాట. అందుకనే ఇల్లు ఈ ఇంటికి వచ్చాము. ఈ ఇల్లు అయితే చూపిస్తాను చూడండి. మరి చూడండి, ఇంటి బయట అయితే ఇలా ఉందన్నమాట. చూడండి, ఇలా ఉంది హాలు. ఇంక ఇదే బాత్రూము. ఇక్కడ వచ్చేసి నీలగిరి చెట్లు అనమాట. చూడండి, ఇక్కడ అంతా చెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి బెడ్రూము. చూడండి, ఇలా ఉంది బెడ్రూమ్ అయితే. అంటే ఇల్లు పెద్దదేం కాదండి, మరీ పెద్దదేం కాదు, సింగిల్ బెడ్రూము మామూలు ఉందన్నమాట ఇల్లు. చూడండి, ఇక్కడ కూడా నీలగిరి చెట్లే ఉన్నాయన్నమాట. ఖాళీ స్థలం ఉంటే ఇలా పెట్టేస్తారనమాట నీలగిరి చెట్లు ఇక్కడ బెంగళూరులో. ఇక ఇది వచ్చేసి కిచెన్ అండి. చూడండి, సింకు ఇక కడుగుతూ ఉన్నాం అనమాట. అంత పెయింట్ కొట్టిపోయారు, ఇక ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాము. చూడండి, ఇలా ఉంది. సెల్ఫ్లు ఇలా ఉన్నాయన్నమాట పైన. ఇంకా కిచెన్ అయితే చిన్నది చూడండి, దాని కింద చాలా చిన్నదన్నమాట. ఇంకా కింద అయితే గూళ్ళు ఉన్నాయి ఇలా చూడండి గూళ్ళు. ఇక్కడ వచ్చేసి గ్యాస్ పెట్టుకోవచ్చు, గ్యాస్ పెట్టుకొని దీన్ని సామాన్లు పెట్టుకోవచ్చు. ఇంకేది ఇలా. ఇక మరి రేపు ఇంట్లోకి వచ్చిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
ఇక అమ్మాయితో అయితే పూజ చేపిస్తా ఉన్నాను చూడండి. ఇక అమ్మాయి అయితే పూజ చేసేసింది. ఇక ఇంట్లోనైతే ఇక నేనే పూజ చేసేసాను. సపరేట్ పూజ గది అంటే లేదండి, ఒక పూజ గది పెట్టి అయితే ఇచ్చారనమాట. ఇక నేనైతే ప్రస్తుతానికి ఇక్కడే చేస్తూ ఉన్నాను పూజ అయితే. తొందర తొందరగా పూజ అయితే చేసేసి ఇక పాలైతే పొంగియాలి కదండి. ఇక పాలైతే ఇక ఒక 3 సార్లు పాలైతే పొంగిచ్చేసామన్నమాట. ఎంత బాడిగిళ్ళు అయినా మన సాంప్రదాయాలు మనం చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇలా చేసేసాను. ఇక కొన్ని పాలు తీసేసి ఇంకా ఆ కొన్ని పాల్లో టీ అయితే చేసేసాను అనమాట.
ఇక పని ఎక్కువ ఉండడం వల్ల నేనైతే వీడియోలు పెట్టలేదన్నమాట. ఇక ఈరోజైతే నేను ఇక బట్టలు అయితే ఇక్కడ ఉతికి ఆరేసాను. చూడండి, వాషింగ్ మిషన్కి వేసుకునే పని కూడా లేదనమాట. బాగా ఉతుక్కునడానికి చాలా బాగుంది ఇక్కడైతే గిన. ఇక్కడే కుళాయి ఉంది అనమాట. ఇక నేనైతే బట్టలన్నీ ఇక్కడ ఆరేసాను. ఇక వర్షం అయితే ఫుల్ వర్షం వచ్చి ఆగిపోయిందనమాట. చూడండి, ఇంటి చుట్టూ ఇలా ఉందన్నమాట. చూసేయండి ఒకసారి. ఇలా చెట్లు ఉన్నాయి, నీలగిరి చెట్లు చాలా హైట్ ఉన్నాయన్నమాట. చూడండి, కింద నుంచి ఇలా మేడ మీద వరకు వచ్చేసాయి.
ఇలా ఉంది ఇంటి చుట్టూరు అయితే. వర్షం అయితే ఎప్పుడు పడుతూనే ఉంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ పావురం కూడా పెట్టారనమాట మేడ మీద. చూడండి, పక్కన వాళ్ళ ఇంటిది పావురము. చెట్లు కూడా అన్నీ ఇలా ఉన్నాయి. మావు కాదులేండి, ఓనరోలు అనమాట. చూడండి. ఇక ఇప్పటి నుంచి వీడియోలు అయితే కంటిన్యూ వస్తూ ఉంటాయండి. ఇక లాగ్ అయితే ఇంతేనండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.